ఇప్పుడు మొబైల్ ఫోన్లే మన గుర్తింపు, బ్యాంకు ఖాతాలు, వ్యక్తిగత సమాచారానికి ఒక రిపోజిటరీగా మారాయి. అందుకే హ్యాకర్లు స్మార్ట్ ఫోన్లను హ్యాక్ చేయడానికి ఎదురుచూస్తున్నారు. ఫోన్ హ్యాక్ అయిన తర్వాత మీరు ఇబ్బందుల్లో పడతారు. మీ ఫోన్ హ్యాక్ అయితే మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. హ్యాకర్లు తరచుగా మీకు తెలియకుండానే మాల్వేర్ను మీ ఫోన్లోకి పంపిస్తారు. కానీ మీరు శ్రద్ధ వహిస్తే కొన్ని సంకేతాలను వెతకడం ద్వారా మీరు సైబర్ ట్రాప్లను గుర్తించవచ్చు. మీ స్మార్ట్ ఫోన్ అకస్మాత్తుగా నెమ్మదిగా పనిచేయడం ప్రారంభిస్తే, యాప్లు లోడ్ కావడానికి ఎక్కువ సమయం తీసుకుంటే లేదా తరచుగా హ్యాంగ్ అవుతూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఇది మాల్వేర్ లేదా స్పైవేర్ మీ ఫోన్ లోపల దాగి ఉందని, సిస్టమ్ పవర్, డేటా రెండింటినీ దొంగిలిస్తున్నట్లుగా సంకేతం కావచ్చు. మీ ఫోన్ బ్యాటరీ సాధారణం కంటే వేగంగా ఖాళీ కావడం ప్రారంభిస్తే అది హ్యాకింగ్కు సంకేతం కూడా కావచ్చు. హ్యాకర్లు సాధనాలు నిరంతర నేపథ్యంలో నడుస్తూ ఉంటాయి. ఇది బ్యాటరీ వినియోగాన్ని పెంచుతుంది. మీ మొబైల్ డేటా ఎటువంటి కారణం లేకుండా త్వరగా అయిపోతూ ఉంటే లేదా మీ ఇంటర్నెట్ వినియోగం అసాధారణంగా పెరిగితే మీ ఫోన్లోని యాప్ లేదా స్క్రిప్ట్ బ్యాక్గ్రౌండ్లో డేటాను పంపే అవకాశం ఉంది. ఇది స్పైవేర్ పని కావచ్చు. మీ ఫోన్లో పాపప్లు లేదా వింత ప్రకటనలు కనిపిస్తూనే ఉంటే మీరు ఏ యాప్లను తెరవకుండానే యాడ్వేర్ లేదా మాల్వేర్ను ఇన్స్టాల్ చేసి ఉండవచ్చు. ఈ వైరస్లు మీ వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే మీ ఫోన్లోని నంబర్ నుండి కాల్స్ లేదా తెలియని సందేశాలు వస్తున్నట్లయితే మీ ఫోన్ పూర్తిగా హ్యాక్ అయిందని చెప్పడానికి ఇది అత్యంత తీవ్రమైన సంకేతం. అటువంటి పరిస్థితుల్లో ముందుగా మీ ఫోన్ నుండి అన్ని అనుమానాస్పద యాప్లను తీసేయండి. యాంటీవైరస్ స్కాన్ను అమలు చేసి మీ పాస్వర్డ్ను మార్చండి. సమస్య కొనసాగుతూనే ఉంటే ఫ్యాక్టరీ రీసెట్ చేయడం ఉత్తమం. అలాగే తెలియని లింకులు లేదా ఫైళ్లను డౌన్లోడ్ చేయకుండా ఉండడం కూడా ఉత్తమం.